సుమారు యాభై అరవై సంవత్సరాల నుండి డెబ్బై సంవత్సరాల నుండి ఏదైతే అవినీతి జరిగిందో, ఏదైతే అరాచకం జరిగిందో, ఏదైతే మిగిలిన వర్గాలను అణిచివేసే కార్యక్రమం జరిగిందో, ఏదైతే అన్యాయం చేసే కార్యక్రమం జరిగిందో, ఈ రెండు వర్గాలకు సంబంధించిన రాజకీయ బహిష్కరణ చేయమన్నాను తప్ప నేను కులాల గురించి మాట్లాడలేదు. ఇప్పుడు ఉన్న ప్రధాన రెండు పార్టీల్లో కూడా ఈ రెండు సామాజిక వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు పూర్తి స్థాయిలో దోపిడీ చేశారు కాబట్టి, అన్యాయం చేశారు కాబట్టి ఈరోజు బీసీలకు అన్యాయం జరిగింది, రైతులకు అన్యాయం జరిగింది. రాష్ట్రాన్ని పూర్తి స్థాయిలో ఏదో వీళ్ళు సొంత ఇండ్లు ఆస్తులు లేదా వీళ్ళ తాతల ఆస్తులు అన్నట్టు వేల ఎకరాలు లక్షల ఎకరాలు దోచేసే కార్యక్రమం చేశారు. కాంట్రాక్టర్ల పేరు చెప్పి దోచేశారు, మైన్స్ పేరు చెప్పి దోచేశారు, భూములు దోచేశారు, కంపెనీల పేరు చెప్పి దోచేశారు, స్టూడియోల పేరు చెప్పి దోచేశారు. అన్ని రకాలుగా పూర్తి స్థాయిలో రాష్ట్రాన్ని దోపిడీ చేసి ఇప్పుడు ఎనభై ఐదు తొంభై శాతం పైగా ఉన్న బీసీలు కావచ్చు, మిగిలిన అన్ని సామాజిక వర్గాలు కలుపుకుంటే వీళ్ళకి ఉత్సవ విగ్రహాలు లాంటి ఒక రాజకీయ పదవులను చూపించి అన్ని రకాలుగా అనగదొక్కే ప్రయత్నం చేస్తుంటే ఇంకెన్ని దశాబ్దాలు, ఇంకెన్ని తరాలు వెయిట్ చేయాలి? ఎక్కడో ఒక చోట మార్పు రావాలి. కాబట్టి నేను ఖచ్చితంగా ఒక స్పష్టమైన ప్రకటన ఇవ్వడం జరిగింది. రాజకీయంగా ఇప్పటి వరకు దోపిడీ చేసిన ఈ రెండు సామాజిక వర్గాలు ఏవైతే ఉన్నాయో వాటిని వచ్చే ఎన్నికల్లో బహిష్కరించమని చెప్పి ప్రజలకు పిలుపునివ్వడం జరిగింది తప్ప నేను కులాలకు వ్యతిరేకంగా ఎక్కడా మాట్లాడలేదు. ఎందుకంటే ఇదే సామాజిక వర్గాలకు సంబంధించిన వాళ్ళు నా మంచి కోరుకునే వాళ్ళు ఉన్నారు, నా స్నేహితులు ఉన్నారు, ఈ వాదాన్ని బలపరిచే వాళ్ళు కూడా ఈ సామాజిక వర్గంలోనే ఉన్నారు.